సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయమైతే, మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి గ్రహ రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి.
జ్యేష్ఠ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఏ ఉంగరాన్ని ధరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. జ్యేష్ఠ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి వారు జన్మించినప్పటి నుండి పదకొండు సంవత్సరాల వయసు నిండే వరకు కూడా బుధ మహర్దశ నడుస్తుంది. అందుకే బుధ మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వారు చాతి పచ్చను బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించడం మంచిది. వీరి పన్నెండు సంవత్సరాల వయసు నుండి ఇరవై నాలుగు సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి కేతు మహర్దశ నడుస్తుంది. కేతు మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో జ్యేష్ఠ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు వైడూర్యమును వెండిలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. ఇరవై నాలుగు సంవత్సరాల వయసు నుండి నలభై నాలుగు సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి శుక్ర మహర్దశ నడుస్తుంది. శుక్ర మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు వజ్రమును బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించడం మంచిది.
జ్యేష్ఠ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి వారి నలభై నాలుగు సంవత్సరాల వయసు నుండి యాభై సంవత్సరాల వయసు వరకు కూడా రవి మహర్దశ నడుస్తుంది. రవి మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు కెంపును ఉంగర వెండిలో పెట్టుకుని ఉంగరపు వేలుకు ధరించడం మంచిది. వీరి యాభై సంవత్సరాల వయసు నుండి అరవై సంవత్సరాల వయసు వరకు వీరికి చంద్ర మహర్దశ నడుస్తుంది. చంద్ర మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు ముత్యమును వెండిలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. వీరి అరవై సంవత్సరాల వయసు నుండి అరవై ఏడు సంవత్సరాల వయసు వరకు వీరికి కుజ మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు పగడమును బంగారములో పొది బంగారంలో ఉంగరం చేపించుకుని ఉంగరపు వేలుకు ధరించడం మంచిది. ఇంకా జ్యేష్ఠ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి వారి అరవై ఏడు సంవత్సరాల వయసు నుండి ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసు వరకు వారికి రాహు మహర్దశ నడుస్తుంది. రాహు మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు గోమేదకమును వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. జ్యేష్ఠ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి కలిసి వచ్చేటువంటి రంగులు పసుపు ఇంకా ముదురు ఆకుపచ్చ రంగు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు శుభకార్యాలు చేసేటువంటి సమయంలో వీరు పసుపు లేదా ముదురు ఆకుపచ్చ రంగు కలిగినటువంటి వస్త్రాలను ధరించడం మంచిది. అలాగే వీరికి అనుకూలించేటువంటి సంఖ్యలు తొమ్మిది, పద్దెనిమిది, ముప్పై ఆరు, ఒకటి, రెండు, మూడు ఈ సంఖ్యలు అన్నీ కూడా వీరికి మంచి ఫలితాలను అందిస్తాయి. అలాగే ఆరు, ఎనిమిది అనే సంఖ్యలు మాత్రం వీరికి సామాన్య ఫలితాలను అందిస్తాయి. నాలుగు, ఐదు, ఆరు సంఖ్యలు వీరికి అస్సలు అనుకూలించినటువంటి సంఖ్యలు. ఇంకా జ్యేష్ఠ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి ముఖ్యమైనటువంటి పనులు, శుభకార్యాలు, ముఖ్యమైనటువంటి ఒప్పందాలు, సంప్రదింపులు చేసుకోవడానికి వీరికి కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారం, సోమవారం ఇంకా బుధవారం. వీరికి మంగళ, సోమ, బుధవారాలు అదృష్టాన్ని కలుగజేస్తాయి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.